నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీని చేయుడి అని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము మన కొరకు దిగి వచ్చి ఉన్నది, మన కొరకు విరువబడి ఉన్నది, మన కొరకు ఆయన ముక్కలు ముక్కలుగా విరువబడి ఉన్నాడు. ఆయన శరీరము ఒక రొట్టె వలె విరువబడి అందరికీ పంచి ఉన్నాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క సమర్పణను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని నిత్యము చేయాల్సిన వారై ఉన్నారు అని జ్ఞాపకం చేస్తూ ఈ యొక్క ప్రభు రాత్రి భోజనపు రొట్టెను విరిచి ఆ ప్రభు ఇచ్చి ఉన్నారు తన ప్రియమైన శిష్యులకి. When he had given thanks, he brake it and said, "Take, eat, this is my body, which is broken for you, which is broken for you." మీ కొరకు విరవబడింది, మీ కొరకే దిగి వచ్చిన ఈ శరీరము మీ కొరకు విరవబడినదై మీ ఎదుట ఉన్నది అని అర్థమిచ్చినట్టుగా ఈ యొక్క ప్రభు యొక్క మాటలలో శిష్యులకు చెప్పిన విధంగా మనము చూస్తున్నాం. Which is broken for you, this do in remembrance of me. నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు, నేను మీ కొరకు త్యాగము చేసి వచ్చిన విధానమును గుర్తించుకొనుటకు ఈ విరువబడిన శరీరమును పుచ్చుకొనుడి అని ప్రభు వారికి చెప్పి ఉన్నారు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన. ప్రభు చేస్తున్న ఈ నిబంధన క్రొత్తది. అది మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తం వలన ప్రోక్షించబడి ప్రతిష్ఠించబడినది కాదు గాని తన శరీరమను తెర ద్వారా ఏర్పాటు చేయబడిన మార్గము అయి ఉన్నది. ఆ యొక్క రక్తము చిందించిన ప్రభు రక్తము ద్వారా ఈ క్రొత్త నిబంధన మనకు తండ్రికి మధ్యవర్తిగా యేసు క్రీస్తు.